కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు రెండు దొంగ పార్టీలే అని, తెలంగాణను దోచుకోవడానికి తప్ప అభివృద్ధి చేయడానికి కాదంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మున్సిపాలిటీ ఎన్నికల శంఖారావం సభలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలం కావడం జరిగిందన్నారు. మున్సిపాలిటీల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా అభివృద్ధికి కేటాయించలేదని విమర్శించారు.
ఈ దుబ్బాక అభివృద్ధి జరగాలంటే, తెలంగాణ అభివృద్ధి జరగాలంటే నిజమైన మార్పు రావాలి. కారు గుర్తుపోయి కాంగ్రెస్ వస్తే మార్పు రాదు. kcr కుటుంబం పోయి సోనియా కుటుంబం వస్తే మార్పు కాదు. కాంగ్రెస్ జెండా పోయి కాంగ్రెస్ జెండా పోయి ఈరోజు ఇక్కడ కమలం పువ్వు జెండా రావాలి మన తెలంగాణ. అదే నిజమైనటువంటి మార్పు. ఈ రెండు పార్టీలు కూడా దోపిడీ పార్టీలు. అది కాంగ్రెస్ పార్టీ కానీ, అది బీఆర్ఎస్ పార్టీ కానీ, అది సోనియా కుటుంబం కానీ, kcr కుటుంబం కానీ, ఈ రెండు కూడా కుటుంబ పార్టీలే. ఈ రెండు పార్టీలు కూడా దోపిడీ చేసేటువంటి పార్టీలే. ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రెండు పార్టీలు కూడా ప్రజలను దోచుకున్నటువంటి పార్టీలు, తెలంగాణను దోచుకుంటున్నటువంటి పార్టీలు. ఈ రెండు పార్టీలు కూడా ఏ పార్టీ గెలిచినా ఎవడు ఏ పార్టీలో ఉంటాడో తెలియదు. కాంగ్రెస్ పార్టీ గెలిస్తే బీఆర్ఎస్కి వస్తారు, బీఆర్ఎస్ కారు గుర్తు మీద గెలిస్తే కాంగ్రెస్ పార్టీ చేరుతారు. ఈ రెండు పార్టీలు కూడా ఫిరాయింపుల పార్టీలే. ఈ రెండు పార్టీలు కూడా హైదరాబాద్ లో భూముఖలు అమ్ముకునేటువంటి పార్టీలే. ఈ రెండు పార్టీలు కూడా గ్రామాలలో బీరు బ్రాండి దుకాణాలు పెట్టుతున్నాయి.